ఆ నుండి బండిరా వరకు లెటర్స్ ఎలా రాయాలి అనేది నేర్చుకున్నాం. సో ఈరోజు క్లాస్లో వర్డ్స్ ఎలా రాయాలి అనేది చూద్దాం. ఇందులో గుడింతపు గుర్తులు కానీ ఒత్తులు కానీ లేకుండా సింపుల్గా సరళమైన పదాలు ఎలా రాయాలి అనేది నేర్చుకున్నాం. ప్రతి లెటర్ కూడా గుండ్రంగా ఎలా రాయాలి అనేది ఒక్కసారి చూద్దాం. చక్కగా సర్కిల్ పెడుతూ ప్రతి లెటర్ సర్కిల్ షేప్లో అలా. నెక్స్ట్ రెండవ స్లీపింగ్ లైన్ పెట్టాలి. చిన్న సర్కిల్ పెడుతూ ఫస్ట్ పార్ట్ చిన్నది, సెకండ్ పార్ట్ సర్కిల్ షేప్లో. ఆట ఫస్ట్ పార్ట్ చిన్నది, సెకండ్ పార్ట్ పెద్దది. ప్రతిదీ సర్కిల్ షేప్లో ఇలా పెద్దగా సర్కిల్ రాయండి. పైన చిన్న తలకట్టు, మధ్యలో స్లీపింగ్ లైన్. చక్కగా సర్కిల్ షేప్లో పైన చిన్న తలకట్టు, స్పేస్. ఊ రాసేటప్పుడు ఇక్కడ సర్కిల్ పెట్టాలి అంటే ఇలా కరువు పెట్టాలి అనుకున్నాం. కరువు పెట్టుకుని రాస్తే స్పీడ్గా రాసినప్పుడు దా అయిపోతుంది, స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా డాకి కానీ ఊకి కానీ ఇక్కడ చిన్న కరువు అనేది పెట్టాలి. చిన్న సున్నా, పెద్దగా కరువు తిప్పుతూ సున్నా దాకా రావాలి. ఉమా. నెక్స్ట్ స్పేస్, ఊ, పెద్దగా సర్కిల్, పెద్దగా కరువు తిప్పుతూ రావాలి. ఇంకొక కరువు, ఇక్కడ ఇంకొక పెద్దగా కరువుతో రాయాలి. ఊయల. నెక్స్ట్ స్పేస్, అరు లెటర్. అరు రాయాలి అంటే బా రాస్తాం కదా, బాలాగా రాసి రెండు కొమ్ములు ఇవ్వాలి అనుకున్నాం. నెక్స్ట్ అణ, అణ రివర్స్ త్రీ అన్నమాట. చక్కగా చక్కగా సర్కిల్ షేప్లో రాస్తూ పెద్దగా సర్కిల్ పెట్టాలి. రుణం. నెక్స్ట్ చిన్ని సున్నా, చక్కగా కరువు, పెద్దగా సర్కిల్ తిప్పు, పైన చిన్ని తలకట్టు. నెక్స్ట్ చిన్ని సున్నా, పెద్దగా కరువు, సున్నాకి పైన ఇలా కరువు పెట్టాలి. డా ఊకి కానీ డాకి కానీ ఏమనుకున్నాం, ఇక్కడ కరువు రావాలి అనుకున్నాం. చిన్ని సున్నా, పెద్దగా కరువు తిప్పుతూ సున్నా పై వరకు వస్తూ తలకట్టు. ఏడవ. Next letter I. First part చిన్నది, సెకండ్ పార్ట్ పెద్దది. ఈ రాస్తాం కదా, ఇలాగే రాస్తూ ఇలా రాయాలి. ఐ చక్కగా సర్కిల్ షేప్లో దా లెటర్, చిన్ని తలకట్టు, చిన్ని సున్నా, పెద్దగా కరువు తిప్పుతూ సున్నా పై వరకు రావాలి. ఐదవ. నెక్స్ట్ స్పేస్, ఓ, నెక్స్ట్ పెద్దగా సర్కిల్ పెట్టాలి, పైన చిన్ని తలకట్టు. ఒరా.